Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుబడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ని మిస్ కాకుండా డైలీ చేసేయచ్చు ఏం చెక్క. ఓకే, సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? సో చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను కదా, చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుందంటే వీడియో. అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నాకు కమెంట్ చేసేయండి, ఓకేనా? సో ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని అనుకుంటున్నారా? ఆబ్వియస్లీ నేను జర్నీ ట్రావెల్ వీడియోస్ అన్నీ పెడుతూ ఉన్నాను కదా. సో దీని తర్వాత మేము ఎంత అందమైన ప్లేస్కి, స్వర్గలోకానికైతే వెళ్తూ ఉన్నాం అనమాట. నిజంగా స్వర్గం ఒకటి ఉంటే ఇలానే ఉంటుందేమో కదా అని అనిపించేలా ఉంది కదా అసలు. ఎస్, అసలు ఈ వీడియోలో ఏంటి అని అంటే అన్ని ఆనందాలు ఒకేలా ఉండవు. అమ్మాయిలకేమో వాటర్ ఫాల్ చూడగానే తడవాలి అనిపిస్తే, అబ్బాయిలకేమో అదే వాటర్ ఫాల్తో మంచిగా ఏం చేయాలో మీకు తెలుసు కదా, చెప్పండి, ఓకేనా? సో అదే అనమాట. ఇంకేంటి, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ నేనైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము ఏంటంటే ఇది టూ వీడియోస్ అనమాట. ఈ వీడియోలో టూ ప్లేసెస్ని చూపిస్తాను మీకోసం, ఓకేనా? ఇంతకీ నా అవుట్ఫిట్ ఎలా ఉంది ఏంటి, ఇంత ట్రెడిషనల్గా రెడీ అయ్యాను దేనికి అని అంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. అసలు జర్నీస్లో మార్నింగ్ మార్నింగే లెగిచి రెడీ అయ్యి వెళ్తూ ఉంటుంటే అబ్బా అనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇంకా ఎక్కడికి వెళ్తున్నామంటే మేమైతే మదురైకి వచ్చామన్నమాట. సో దానికోసం అని చెప్పేసి మంచిగా ట్రెడిషనల్గా రెడీ అయ్యాను అనమాట. మదురైలో టెంపుల్, మధుర మీనాక్షి టెంపుల్ అసలు ఎంత బాగుందంటే టెంపుల్ అసలు లోపల అంటే లోపల కూడా వెయ్యి స్తంభాల ఇది ఉంటుంది. బట్ అక్కడ వీడియోస్ అవి ఏమీ తీయలేకపోయాను నేను. కొన్ని తీసాను, తీసినవి యాడ్ చేస్తాను చూడండి. కానీ ఇది టెంపుల్ అవుట్లుక్ అయితే ఇది అనమాట. అసలు ఎన్నో ద్వారాలు ఉంటాయి, నాలుగు ద్వారాలు ఉంటాయి. ఒక సైడ్ నుంచి వెళ్ళి ఒక సైడ్ నుంచి రావటం ఇలా కూడా ఉంటుందన్నమాట. మేము తీసుకున్న రూమ్కి కొంచెం దగ్గరే టెంపుల్. సో మేము అలా బై వాక్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో చూసారు కదా టెంపుల్ ఎంత బాగుందో కదా అసలు. మనకి ఎక్కడైనా చూస్తే గోపురం పైనుంచి ఉంటుంది కదా, బట్ ఇక్కడ కింద నుంచే గోపురం స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో అలా ఉంది టెంపుల్ అయితే, సూపర్ డూపర్ ఉంది. ఇంకా అక్కడ టెంపుల్కి వెళ్ళి మంచిగా దర్శనం చేసేసుకొని అక్కడి నుంచి మళ్ళీ వేరే ప్లేస్కి కూడా వెళ్ళాము. అదంతా కూడా మీకు చూపిస్తాను. ఇక్కడంతా కూడా లైన్ లైన్ ఉంది. లైను ఏముందిలే కొంచెమే కదా లైన్ అని చెప్పేసి మేము నార్మల్గానే వెళ్ళిపోయాం ఫస్ట్. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత అబ్బా అసలు ఎంత ఇంకా ఇంకా వెళ్ళట్లేదు ఇంకా వెళ్ళట్లేదు ఎంతసేపు రా బాబు అనిపించింది. సో అలా అనమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఎండ కూడా ఉంది. ఎస్పెషల్లీ మేము వెళ్ళిన అన్ని ప్లేసెస్లో కల్లా తమిళనాడులో మాత్రమే ఎండకు దొరికాము. మిగతా ఇంకెక్కడ ఎండ లేదు. అది కూడా పెద్ద ఎక్కువ ఎక్కువ సేపు ఏమీ ఉండలేదు కదా. టెంపుల్ లోపల మళ్ళీ చల్లగానే ఉంటుంది, బయట ఇది అంతే అన్నమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత మేము కొంచెం చెప్పాను కదా ఎండ ఎక్కువగా ఉంది. నెక్స్ట్ ఎక్కడ టిఫిన్స్ చేసేవాళ్ళం కాదు, చక్కగా ఇలా ఫ్రూట్స్ ఇవే తీసుకునేవాళ్ళం అనమాట. కోకోనట్ జ్యూస్, కోకోనట్ ఇది, లేకపోతే లెమన్ జ్యూస్, ఇలాంటివి మంచిగా ఫ్రూట్స్ అండ్ జ్యూస్తోని కవర్ చేసేసేదాన్ని నేనైతే ఎస్పెషల్లీ. మిగతా వాళ్ళందరూ టిఫిన్స్ చేసేవాళ్ళు, బట్ నాకెందుకో నేను అంత వేగంగా బయట ఫుడ్ని యాక్సెప్ట్ చేయలేను. సో అందుకని చెప్పేసి అనమాట. సో ఇది నా డ్రెస్ మీద ఉంది కదా, అది రాధాకృష్ణుడు, ఎంత బాగుందో కదా. సో చాలా చాలా బాగుంది. నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా. ఇంకా మొత్తానికైతే ఇంకా టెంపుల్ ఇదంతా కూడా వెళ్తూ వచ్చేసిన తర్వాత దారిలో ఒక అబ్బాయి చున్నీస్ అమ్ముతూ ఉన్నాడనమాట. పాపం ఎంత వెయిట్ ఉన్నాయో తెలుసా చున్నీస్, అవి పట్టుకొని రోజంతా అలా ఎలా తిరుగుతారా అసలు అనిపించింది. నాకు తెలిసి బ్యాక్ పెయిన్ ఇవన్నీ ఉంటాయేమో, నాకు అవసరం లేకపోయినా సరే పాపం తన్ని చూసి అయ్యో, ఎందుకంటే అప్పటికే ఫుల్ ఎక్కువ ఉందన్నమాట లగేజ్లు అన్నీని. ఇంకా అని చెప్పేసి అని అయినా తన కోసం అని చెప్పి ఎస్పెషల్లీ నేను మళ్ళీ తీసుకున్నాను అనమాట చున్నీస్ అయితే. సో అది అని నేను ఎప్పుడైనా షాపింగ్ అనేది సమ్టైమ్స్ అవసరం లేకపోయినా వాళ్ళ కోసం వాళ్ళ పరిస్థితిని చూసి కూడా నేను షాపింగ్ చేస్తా. నాకెందుకో అది అట్లీస్ట్ ఎంతలో కొంతలో అయినా మనం సాయం చేసే వాళ్ళం అవుతామేమో అనేది నా ఫీలింగ్ అనమాట. సో అది అని అలానే మనకు అవసరం లేకుండా ఏం కొనేము. చున్నీస్ అంటే దేనికో దానికి అవసరం ఉంటాయి కదా, ఎప్పుడో ఒక దానికైనా ఇంకా తీసుకున్నా అనమాట. సో అది మ్యాటర్ అక్కడ. ఇంకా ఇక్కడ మీనాక్షి టెంపుల్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము మళ్ళీ ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చాక ఇక్కడ ఒక చిన్న టెంపుల్. ఇది మా కార్. అసలు లగేజ్లు ఒక్కొక్క ప్లేస్ నుంచి ఒక్కొక్క ప్లేస్కి వచ్చేసరికి ఎక్కువైపోతున్నాయి అన్నమాట. లగేజ్ పెరిగిపోతూ ఉంది. డ్రైవర్ అదే అంటున్నారు, ఇంక మీరు ఏం తీసుకున్నా లగేజ్ కష్టమే అండి అని చెప్పేసి అని. ఇంకా అసలు సిసలైన ట్రిప్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా, అక్కడ ఇంకా షాపింగ్ ఉంటుంది అని చెప్తూ ఉన్నా. ఇక్కడ ఇంకా బయట ఒక చిన్న గుడి ఉంటే అక్కడ దండం పెట్టుకొని మళ్ళీ అయితే మేము నెక్స్ట్ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. అక్కడ నేరేడు పళ్ళు చెప్పాను కదా, ఫ్రూట్స్తో మంచిగా ఇది చేసాము అని చెప్పేసి అని. ఇంకా మార్నింగ్ మార్నింగే అన్నీ అయిపోయిందనమాట. అలా అయిపోయిన తర్వాత ఇంకా స్టార్ట్ అయ్యాము. ఎక్కడికి స్టార్ట్ అయ్యాము ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఎక్కడికి స్టార్ట్ అయ్యామంటే మేము తమిళనాడు మధుర మీనాక్షి టెంపుల్ అయిపోయింది కదా, అక్కడ నుంచి ఇంకా మేమైతే కేరళకు వస్తున్నాం అనమాట.
యెస్. చూసారా? ఆ ప్లేస్ అవంతా కూడా మీకు తెలిసిపోతూ ఉంటుంది. కేరళలో ఫస్ట్ మున్నార్‌కెళ్ళాము. అక్కడి నుంచి నెక్స్ట్ వీడియోస్ అయితే ఇంకా సూపర్ డూపర్‌గా ఉంటాయి. నెక్స్ట్ వీడియోస్ కావాలి అని అనుకుంటే మాత్రం డెఫినెట్‌గా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ కూడా చేసుకుంటే అప్పుడు మీకు వీడియోస్ అయితే వచ్చేస్తాయన్నమాట. సో, ఇది జర్నీ ఎంత బాగుందనంటే అసలు దేన్ని మిస్ చేయాలి అనిపించేది కాదు నాకు. అలాగ పాల నురగలు అంటారు కదా! మబ్బులు అలా వస్తున్నట్టు, పై పైకొస్తున్నట్టు ఆహ్, ఇది అలా అని చెప్పేసైతే అనిపించింది నాకు. ఇంకా అలాగా మేము వెళ్తూ ఉన్నామనమాట. <clears throat> వెళ్తునేటప్పుడు చాలామంది ఆహ్, ట్రావెల్‌లో మధ్య మధ్యలో ఆగి అలా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నాము. ఇంకా టాప్ రూఫ్ కార్ కదా! సో, మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అసలు నిజంగా టాప్ రూఫ్ ఉండటం వల్ల ఎంత మ్ మంచి ఆప్షన్ అనిపించిందంటే నాకైతే అసలు ఆహ్, వ్యూ మనం కార్‌లో ఉండి చూసే కన్నా కారు బయటకొచ్చి అలా అని ప్రతి దాని దగ్గర మనం ఆగిపోలేం కదా! ఆ క్లైమేట్‌ని ఎంజాయ్ చేయడానికి. సో, ఇలా టాప్ రూఫ్ ఎక్కి ఆ క్లైమేట్‌ని ఎంజాయ్ చేస్తూ ఉంటూ ఉంటే ఆహా! చాలురా బాబు జీవితానికి అనిపించిందనమాట. సో, మొత్తానికైతే అలా ఫుల్‌గా ఎంజాయ్ చేస్తూ జర్నీనైతే కొనసాగిస్తున్నాం. ఆహ్, చెప్పాను కదా! ఇంకా కేరళకి వెళ్తున్నాం అని చెప్పి. ఈ కేరళకి వెళ్ళే దాంట్లో జర్నీయే సూపర్ అబ్బా! నిజంగా చెప్తూ ఉన్నా. జర్నీని కూడా అసలు ఎంతలా ఎంజాయ్ చేసామంటే అంతలా ఎంజాయ్ చేసాము. సో, అది అనమాట మ్యాటర్ అక్కడ. ఆహ్, ఆహ్, ఆ కర్వ్స్ వచ్చేటప్పుడు అలాంటి టైంలో కొంచెం కొంచెం భయమేస్తూ ఉండేది. ఎందుకంటే మొబైల్ తీస్తూ ఉన్నాను గదా! కానీ ఎక్కడ మొబైల్ పడిపోతదేమో ఇలా అని చెప్పి అనిపించేది. బట్ మన జాగ్రత్తల్లో మనం ఉండి తీసుకోవచ్చు కదా! అని చెప్పేసి అని. మళ్ళీ ఎప్పుడొస్తుంది ఈ మెమరీస్ ఇవన్నీ కూడా కష్టం కదా! అని చెప్పేసి అని. సో, అలా అనమాట. మొత్తానికైతే మేము ఈ గ్రీనరీని, మబ్బుల్ని, అన్ని దారిని, రోడ్డుని అన్నీ చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నామనమాట. సో, ఇంకా ఏంటి అనంటే ఆహ్, నాకైతే అనిపించింది నిజంగా ట్రిప్ అసలు ఎంతలా అంటే ఎంత జనాలున్నారు. ఎంత ఏ ప్లేస్‌కెళ్ళినా జనాలు, జనాలు, జనాలనమాట. వా అందరూ లైఫ్‌ని ఎంత ఎంజాయ్ చేస్తున్నారో కదా! అలా అనైతే అనిపించింది. సో, అది మ్యాటర్ అనమాట. ఇంకా ఇలా టాప్ రూఫ్ ఎక్కి ఈ నేచర్‌ని చూస్తుంటే మంచి మంచిగా పాటలు గుర్తొస్తున్నాయి. లోపలేమో కారు లోపల పాటలు పెట్టుకొని ఆ పైకెక్కి చూస్తూ అసలు మామూలుగా లేదబ్బా ఎంజాయ్‌మెంట్. ఇలా ఉంటది కదా మా ఎంజాయ్‌మెంట్. అదే మగవాళ్ళ ఎంజాయ్‌మెంట్ ఎలా ఉంటదో తెలుసా? అసలు మేము చూసేటప్పుడు వెళ్తునేటప్పుడు ట్రావెలర్స్ ఉంటాయి కదా! బస్సెస్. అందులో ఒక ఆహ్, ఒక ముప్పై మెంబర్స్ వరకు అబ్బాయిలు వాళ్ళసలు ఎంజాయ్ చేస్తున్నారు. కిటికీ నుంచి బయటకొచ్చి అసలు ఎంజాయ్, అరుపులు, కేకలు, తర్వాత డ్రింక్ చేసి మధ్యలో ఆగి డ్రింకులు చేసి, తర్వాత ఆ డ్రింక్స్ అంతటిని వంపుతూ, తర్వాత పేకాట ఆడినట్టున్నారు బాగా. ఆ పేక కార్డ్స్ అన్నీ కూడా బయటికి పడేశారనమాట. అంటే వన్ టైమ్ యూజ్ చేసిన తర్వాత కొంచెం చాలామంది యూజ్ చేయరు కదా! సో, అలా అనమాట. అసలు నిజంగా అనిపించింది, అబ్బా! మేమేం ఎంజాయ్ చేస్తున్నాము, అబ్బా! అబ్బాయిలు కదా ఎంజాయ్‌మెంట్ అంటే వాళ్ళదే కదా అనిపించిందనమాట. ఛీ! మళ్ళీ జన్మంటూ ఉంటే అబ్బాయిగానే పుడతాను. అబ్బాయిగా పుట్టి ఫుల్ ఎంజాయ్ చేస్తాను అని చెప్పేసి అని అనుకుంటూ ఉన్నా అనమాట. ఆ! కదా! ఏమంటారు మీరు? అబ్బాయిలు బా ఎంజాయ్ చేస్తారా? అమ్మాయిలు బా ఎంజాయ్ చేస్తారా? నాకు కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. ఓకేనా? చూసారా ఎంత మంచు పడుతుందంటే అసలు ఏం కనబడట్లేదనమాట. బట్ ఆ మంచు, పొగ అసలు ఆ! అసలు మళ్ళీ నేను ఇప్పుడు ఈ వీడియో నేను ఆహ్, ఎడిటింగ్ చేస్తునేటప్పుడు ఆ క్లైమేట్‌ని అదంతా చూస్తే నాకు భలే అనిపిస్తుంది. అబ్బా! ఎంత బావుందో కదా! అక్కడే ఉండిపోతే బావుండు కదా! అనిపించింది. సో, అదే అనమాట మ్యాటర్ అక్కడ. ఇంకా ఏంటి అంటే ఎక్కడ దారికడ దారికి వెళ్తూ వెళ్తూ ఉన్న మధ్యలో చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అలా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మళ్ళీ ఆ వాటర్ ఫాల్స్ దగ్గర ఆగి మేము కొంతసేపు జస్ట్ అలా ఇదే, ఎందుకంటే చాలా ఎక్కువుంది. ఎయిటీన్ డిగ్రీసో ఎంతో ఉందనమాట అక్కడ. సో, అలా అని చెప్పి బట్ ఒక వాటర్ ఫాల్ దగ్గర అయితే నేనింకా అసలు సమస్యే లేదనుకోని మంచిగా స్నానం గూడా చేసుకున్నా. నేనక్కడ అమ్మాయిలు వాటర్ ఫాల్ చూసగానే ఎంత వేగంగా దిగి తడుస్తామా? ఎంత వేగంగా ఎంజాయ్ చేస్తామా? అని ఆలోచిస్తే, అదే ఒక దగ్గర ఎవరో ఒక ఆహ్, ఒక ఆహ్, వచ్చారనమాట. ఒక ఆరు, ఏడు మెంబర్స్ అబ్బాయిలొచ్చారు. వాళ్ళొచ్చి ఆ వాటర్ ఫాల్ దగ్గర వాటర్ ఉంటది గదా! ఆ వాటర్‌ని తీసుకొని మందులో వేసుకొని తాగుతున్నారనమాట. అసలు నిజంగా ఏం క్రేజీ ఐడియాస్ వస్తాయిరా బాబు వీళ్ళకి <laughs> అనిపించిందనమాట. నార్మల్‌గా అయితే తాగేటప్పుడు ఐస్ క్యూబ్స్ అనో, సోడా అనేది వేసుకుని నిజమే కదా! ఇంత కూల్ వాటర్, ఇంత కూల్‌గా ఉన్న వాటరు వాళ్ళకసలు భలే అనిపించిందనమాట. మేమేమో ఏంటండి ఇక్కడ కూడా ఇది చేస్తున్నారా అనంటే, మేమేమి స్పాయిల్ చేయట్లేదండి. వాటర్‌నేమి ఇది చేయలేదు కదా! మేము లోపలేసుకొని తాగుతున్నాం అంతే అని చెప్పేసి అని చెప్తూ ఉన్నారనమాట. జస్ట్ ఫర్ సరదాగా అలా అని చెప్పేసి అని. తర్వాత ఇంకా చెప్పాను కదా! ఇగోండి వాటర్ ఫాల్స్. ఎక్కడికక్కడ వాటర్ ఫాల్సు అబ్బబ్బా! మామూలుగా లేదసలు జర్నీ అయితే. ఇంకా అక్కడి నుంచి అప్పుడు నేనెళ్ళి తర్వాత స్నానం చేస్తూ ఉన్నా. అక్కడ స్నానం చేసేటప్పుడు వాళ్ళంటున్నారు, "వావ్! ఏంటి ఇంత చలిలోనా?" అమ్ అని చెప్పేసి అని. వాటర్ ఫాల్ అంత చలి ఉంది అని చెప్పేసి అనమాట. హా! అని చెప్పేసి వాళ్ళలా అంటూ ఉన్నారు. భలే అనిపించింది. ఇంకా దాని తర్వాత అంతా ఇంకా ఫోటోసు, వీడియోసు అలా తీస్తూనే ఉన్నామనమాట. అసలు ఎక్కడా చెప్పాను కదా! ఏ దాన్ని మిస్ చేయాలి అని అనుకోలేదు అని చెప్పేసని. అక్కడైతే వాటర్ ఫాల్‌కెళ్ళిపోయి స్నానం చేసేయాలి, లోపలికెళ్ళిపోవాలి అనిపించింది. బట్ మనకి వెళ్ళే స్కోప్ లేదు. బట్ వేరే దగ్గరుంటే అక్కడైతే చేశా అనమాట. సో, అది అనమాట మ్యాటర్ అక్కడ. నా డ్రెస్ ఎంత బాగుందో కదా! నాకు చాలా బా నచ్చింది. సో, అది అనమాట.
ఇంకా అలాగే మంచి మంచిగా ఫోటోస్‌కి ఫోజులిస్తూ, నేచర్‌ని ఎంజాయ్ చేస్తూ అలా చేస్తూ ఉన్నా. ఇక్కడ ఒకరెవరికో వి ఫోటో తీయండి అని ఇస్తేనేమో వాళ్ళు వీడియో తీశారనమాట. పోనీలెండి మంచి పనే చేశారు అని అనుకున్నాము. ఇష్టం వచ్చినట్టు తిప్పుతున్నారు, ఇది చేస్తూ ఉన్నారు. ఇంకా ఏదో ఒకటి మనకు అదైనా వచ్చింది కదా అని చెప్పేసి అని అనుకున్నామనమాట. నాకు అర్థమైంది ఈయన ఫోటోస్ తీయట్లేదు, వీడియో ఏదో నొక్కినట్టున్నారు అని చెప్పేసి అని ఇంక తీసేసుకున్నాం మొబైల్. తీసుకొని జస్ట్ మేము మా ఫ్యామిలీ వైస్ మామూలుగా మేము ఇంకా తీసుకున్నామనమాట. ప ఫుల్ చలి. ఇక్కడ ఏంటో తెలీదు, ఏదో వాటర్‌లో అన్నీ నానబెట్టి అమ్ముతున్నారనమాట. బట్ అవైతే నేను టేస్ట్ చేయలేదు. ఎందుకురా బాబు అని చెప్పేసి అని. బట్ అన్ని ఫ్రూట్సే. కానీ ఏ వాటర్ ఇది చేస్తున్నారో ఏంటో అర్థం కాక నేనైతే ఇంకా అవి తీసుకోలేదు. బట్ కార్న్ ఇలాంటివి, కార్న్, మ్యాంగోస్, పైనాపిల్ ట్రిప్ అంతా మమ్మల్ని ఇవే కాపాడాయనమాట. సో, అది అని చెప్పేసి. బట్ ఇంకా చలి చలి స్టార్ట్ అయిపోయింది. ఫుల్ చలుంది. ఇంకా అక్కడైతే ఇంకా అలా ఇది చేస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తూ అక్కడ మ్యాగీ అనమాట. మ్యాగీ కూడా ఉంది. సో, మంచిగా మ్యాగీ కూడా ఒకటి తీసుకున్నాము. తీసుకొని ఆ చల్లదనానికి వేడి వేడిగా మ్యాగీ తింటే ఉంటుంది. ఆహా! కదా! సో, ఇంకా అలా అనమాట. అలా అయిపోయిన తర్వాత మంచిగా ఇంకా అక్కడి నుంచి అలా జర్నీ స్టార్ట్ అవుతూ జర్నీ చేస్తూనే ఉన్నామనమాట. కేరళకి మున్నార్ అనమాట. మున్నార్‌కి ఫోర్ అవర్స్ ఎంతో టైం పట్టినట్టుంది. సో, ఇది మ్యాగీ మసాలా అన్నీ వేసి బాగా చేశారు. చాలా బాగుంది. సో, అలా తినేసి ఇక్కడ పాపం ఆ కుక్కని చూస్తే ఎంత బాధ అనిపించిందంటే పాపం దానికి లెగ్ ఏదో బాలేదు. సో, అది అలా వెనక్కి తిరుగుతూ ఉందనమాట. దానికోసం మళ్ళీ నేనేంటంటే ఒక ఆమ్లెట్ వేయించాను అబ్బాయి చేత. ఆమ్లెట్ వేయించి పెడుతూ ఉంటుంటే అది బయట కదా కొంచెం ఏదైనా అంటే పెట్టేస్తే పర్వాలేదు కానీ నేనేమో మా ఇంట్లో కుక్కలాగా తినిపిస్తూ ఉంటుంటే అప్పుడు చెప్తున్నారు వదిలేయండి అది తింటుంది అని అని చెప్పేసి అని. మనకు అలవాటు కదా అలా అని తింటుంటే ఇప్పుడు చూడండి చక్కగా తింటుందనమాట. నాకు ఎంత హ్యాపీనెస్ అనిపించిందంటే ఒక మనిషికి ఏదైనా ఆకలేస్తుంది అని అంటే నోరు విప్పి అడుగుతారు అట్లీస్ట్. పాపం వాటికి ఎలా అనిపించింది. కానీ అవేంటంటే తిరుగుతూ ఉంటాయన్నమాట. మన వెనకాతలు తిరుగుతూ, తిరుగుతూ ఉంటే మనకు అర్థమవుతది. అప్పుడు మనం వాటికి పెట్టొచ్చు. ఇక్కడ నేను ఇది చేసి పెడితే అది తినట్లేదు. అప్పుడేమో ఆ అబ్బాయి వచ్చి, షాప్ అబ్బాయి వచ్చి బ్రేక్ చేశాడనమాట వాటిని. బ్రేక్ చేసి ఆహ్, పెడితే చక్కగా తినేసిందనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా! ఆహ్, వాటర్ ఫాల్ ఇది. ఇక్కడ కూడా ఎక్కడికక్కడే అనమాట వాటర్ ఫాల్స్ చిన్న చిన్నగా అలా ఉంటూనే ఉన్నాయన్నమాట. మనం ఎక్కడ ఆగం కదా! అక్కడంటే ఎలానో వెళ్ళటానికి స్కోప్ లేదు. ఇక్కడ స్కోప్ ఉండేటప్పుడు ఎందుకు మిస్ చేసుకుంటాను చెప్పండి అని. ఇదే అండి అసలైన స్వర్గం అంటే ఇదే అనమాట. ఆ చూసారా మేఘాలు ఏదో పైకొస్తున్నట్టు, మేఘాల మధ్యలో నుంచి మనం వెళ్తున్నట్టు, ఆ చెట్లు, ఆ గాలి, ఆ పొగ మంచయితే భలే వస్తుందనమాట. ఇలాగా అసలు ఎంత బావుందంటే అసలు అబ్బా! ఏంట్రా బాబు అనిపించిందనమాట. సో, అంత బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. ఇంకా అలా కొన్ని క్లిప్స్ అటు ఇటు యాడ్ అయ్యాలండి, ఓకేనా? ఇంకా అది మంచిగా చక్కగా తినేసింది. తినే ఇంకా ఇలా వాటర్ ఫాల్లోకి వెళ్ళి అన్ని వాటర్ ఫాల్స్ని చూస్తూ ఎంజాయ్ చేసా. బట్ ఇక్కడ ఈ వాటర్ ఫాల్కి వచ్చేసరికి మాత్రం మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. సూపర్గా ఎంజాయ్ చేసా. బట్ అంత చలి అంటే అసలు, కానీ ఎప్పుడైనా సరే వాటర్ ఫాల్ వెళ్ళేటప్పుడు కంపల్సరీ దిగండి. దిగి అట్లీస్ట్ ఆ వాటర్తో ఫేస్ వాష్ చేసుకున్నా కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అంటే ఆ వచ్చే వాటరు చలిగా కొండల నుంచి వస్తుంది కదా, ఎలాంటి పొల్యూషన్ ఉండదు. దానివల్ల మన ఫేస్ పై ఉన్న పింపుల్స్ ఏమైనా, ఎలాంటి క్రీమ్స్ ఏమి రాయకపోయినా ఈజీగా తగ్గిపోతాయన్నమాట. చాలాసార్లు ఇది ఎక్స్పీరియన్స్ చేశాను నేను. అలాంటిది మొత్తం హోల్ బాడీ అంటే అసలు ఇంకా మామూలుగా ఉండదు కదా. మనకి ఆ చల్లదనానికి వచ్చే వాటర్ని తట్టుకునే కెపాసిటీ ఉందా లేదా అనేది కూడా మనకి తెలుస్తూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు ఎంజాయ్మెంట్తో పాటు మన హెల్త్ని కూడా మనం చెక్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంటే ఎంతవరకు వెళ్ళగలుగుతున్నాము ఏంటి అని. అక్కడ చలి ఉంది, బీభత్సంగా ఉందన్నమాట చలి. సో అందుకని చెప్పేసి ఊ అవుతూ ఉన్నా. సో ఇంకా మంచిగా ఎంజాయ్ చేసేసి ఫస్ట్ ఒక వాటర్ ఫాల్, తర్వాత ఇంకొక వాటర్ ఫాల్, ఈ రెండు పక్క పక్కనే ఉన్నాయన్నమాట వాటర్ ఫాల్స్. బట్ ఇక్కడ అంత తడటానికి అవ్వటం లేదు, కొంచెం పైకి ఉంది కదా అని చెప్పేసి అని. తర్వాత కొంచెం ముందుకెళ్తే పక్కనే అనమాట, అక్కడ ఒక వాటర్ ఫాల్ ఉంటే ఇందాక చూసారు కదా, సో అక్కడ మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. సో అది ఇంకా ఆ వచ్చే వాటర్ ఫాల్లోని వాటర్ కూడా తాగండి, తాగితే ఉంటుంది అసలు ఆ కిక్ మామూలుగా ఉండదు. ఆ చల్లని వాటరు, ఎలాంటి పొల్యూటెడ్ లేకుండా ప్యూరిఫైర్, అంతా న్యాచురల్ ప్యూరిఫైర్ అనమాట వాటరు. అందుకే నేను మంచిగా తాగుతూ ఫేస్ వాష్ చేసుకొని ఫుల్ అయితే ఇంకా ఇది చేసాను అనమాట. ఇంకా అసలు ఎంత రిలాక్స్ అయ్యామంటే అన్ని ట్రిప్స్ తిరుగుతూ తిరుగుతూ ఉన్నాం కదా, బట్ ఇక్కడికి రాగానే ఆ క్లైమేట్కి దానికి కూడా ఫుల్ ఇంకా రిలాక్స్ అయిపోయాను అనమాట. ఇంకా రిలాక్స్ అయ్యి ఇంకా అలా మంచిగా ఫొటోస్ అవన్నీ తీసుకుంటూ అలా ఎంజాయ్ చేస్తూ అలా ఇంకా మొత్తానికైతే లాస్ట్కి ఇంకా మున్నార్కి అయితే వెళ్ళాం. అవన్నీ కూడా నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో వస్తూ ఉంటాయి. మరి మీకు ఆ వీడియోస్ కావాలా? కావాలి అంటే ఇంకెందుకు ఆలస్యం, ismart durga subscribe చేసేసుకోండి, పక్కన బెల్ కూడా కొట్టేయండి, ఓకేనా? అప్పుడు నేను పెట్టిన వెంటనే వీడియోస్ అనేవి మీకు కూడా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇది ఈరోజు వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఏం చేయాలి? డెఫినెట్లీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ అమ్మాయిలు బాగా ఎంజాయ్ చేస్తారా, అబ్బాయిలు బాగా ఎంజాయ్ చేస్తారా? ఎక్కడికి వెళ్ళినా సరే ప్లేసెస్ బట్టి మారిపోతుంది అంటారా, లేకపోతే ఏంటి అనేది కూడా నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. అఫ్కోర్స్ ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళదే, డెఫినెట్లీ చెప్తా. కొన్ని ప్లేసెస్లో ఇద్దరు కూడా ఎంజాయ్ చేస్తారు, కలిపి ఎంజాయ్ చేసే స్కోప్ ఉంటుంది కదా. సో అలా అనమాట. ఇక్కడ చూసావు కదా, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట, అసలు మామూలుగా కాదు.
వాటర్ ఫాల్‌ని చూడగానే నేను అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగే ప్రసక్తే ఉండదనమాట. ఇలా తడిచి వాటర్ ఫాల్‌ని చూసి ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాటర్ ఫాల్‌లో దిగి తడిచి ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేసేయండి. ఓకేనా? సో ఇదే అనమాట. ఇప్పటికి ఈ రోజుకి ఈ వీడియోతో ముగిస్తూ ఉన్నా. మళ్ళీ మరి యొక్క మంచి న్యూ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తా.